హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ ఫిష్ ఎగ్స్ ఫ్రై అండి. దీన్నే చేప జన కూడా అని అంటారు. ఇది చాలా మంచిదన్నమాట. చిన్నపిల్లలు తింటే ఇంకా మంచిది. ఇందులో కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. ఇది ఎలా చేయాలో మీకు నేను వీడియోలో సింపుల్గా చూపిస్తాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అయితే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అర కేజీ ఉంటుందండి చేప జన. నేను ఇది మార్కెట్లో తీసుకున్నా. మనం తీసుకున్న చేపలకైనా ఉంటుంది, లేదా విడిగైనా అమ్ముతారు. హాఫ్ కేజీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇందులో ఉప్పు పసుపు వేసి కొంచెం బాగా కలిపేసి వాటర్లో వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ఎడల్పాటి గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. అయితే ఈ ఫ్రైకి ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలండి. బాగా ఎక్కువ వేసుకొని ఆయిల్ వీటెక్కినాక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ కరివేపాకు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయినాక ఒక ఉల్లిపాయని పేస్ట్ అయినా లేదా కట్ చేసే ముక్కలైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అల్లం, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు 3 పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు, మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక మనం చేప జన కూడా ఇందులోకి ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ గరిటెతో కలుపుతూ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు బాగా కలిసాక మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఒక 50 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 50 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన చేప జన అనేది ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఒకసారి ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలాగే కుక్ చేసుకోవాలి. ఇంకొంచెం కుక్ అవుతుంది. ఇలా అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ కర్రీ మొత్తం చేయటానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఈ ప్రాసెస్ అంతా. ఇలా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినాక చూసుకొని ఇలా ఉండలుగా లేకుండా ఇలా గరిటెతో పొడి పొడిలాడుతూ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై. ఇందులోకి మనం కారం కొంచెం ఎక్కువే పడుతుంది. మనం పిల్లలకు పెట్టుకునే లెక్క అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ధనియాల పౌడర్ ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పైన ఇలా జిమ్ముకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో బాగా కలిపేసి ఉప్పు కారం మసాలా అనేది ఈ చేప గుడ్లకి పట్టేలాగా కలిపి ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేస్తే ఈ కారం మసాలా అంతా బాగుంటుంది. కుక్ అయ్యి కొంచెం అప్పుడు మూత తీసి చూస్తే మన కర్రీ అనేది చూడండి ఎలా పొడి పొడిలాడుతూ ఉందో. బాగా ఫ్రై అయితే నమలటానికి చిన్నపిల్లలు తినలేరండి. చిన్నపిల్లలు పెట్టేలకైతే బాగా ఫ్రై చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీరతో గార్లిష్ చేసుకోవాలి. పైన కొత్తిమీర ఇలా జిమ్మేసుకొని ఒకసారి గరిటెతో కలిపితే మన చేప జన వేపుడైతే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా కుదిరిందో మీరు కామెంట్ బాక్స్లో నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా friends, thanks for watching. Bye.